స్వామియే శరణమయ్యప్ప, అయ్యరో శరణమయ్యప్ప. మాలను మెడవేసి నియమాలు పాటిస్తూ కొండలన్నీ దాటి దాటి అయ్యనే చూడాలి. సంపదలా సౌఖ్యాలా భాగ్యాలా శబరిమల, సంపదల సౌఖ్యాల భాగ్యాల శబరిమల మణికంధరుడుండే తావు. భక్తులు శతకోటి మొక్కుబడులు చెల్లించగ వచ్చేరు, శరణం అని పడి వచ్చేరు, స్వామి శరణం అని పడి వచ్చేరు. ఓ అయ్యా మా అయ్య బాబయ్య పెద్దయ్యరో శరణు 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 స్వాములు. సంపదల సౌఖ్యాల భాగ్యాల శబరిమల మణికంధరుడుండే తావు. భక్తులు శతకోటి మొక్కుబడులు చెల్లించగ వచ్చేరు, శరణం అని పడి వచ్చేరు, స్వామి శరణం అని పడి వచ్చేరు. గౌరీసుని చిన్ని తనయుడా కలికాల సంభవుడా, గౌరీసుని చిన్ని తనయుడా కలికాల సంభవుడా, పంపా నది తీరాన పుట్టిన వాడవు నీవయ్యా. వేటకి వెళ్ళగా వేటకి వెళ్ళగా వేటలో రాజుకు కనిపించే ఈ బాబు కనుల పండుగ. వేటకి వెళ్ళగా వేటలో రాజుకి కనిపించే ఈ బాబు కనుల పండుగ. ఓ అయ్యా మా అయ్య బాపయ్య పెద్దయ్యరో శరణు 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 స్వాములు. సంపదల సౌఖ్యాల భాగ్యాల శబరిమల మణికంధరుడుండే తావు. భక్తులు శతకోటి మొక్కుబడులు చెల్లించగా వచ్చేరు, శరణం అని పడి వచ్చేరు.
విలువిద్య వీరుండై వీరమణి కంఠుండై, విలువిద్య వీరుండై స్వామి వీరమణి కంఠుండై, పులివాహనారూఢుడై స్వామి మహిషాసురమర్దనుడై వెలిసెను మా కోసం, వెలిసెను మా కోసం, దర్శనం మా కోసం, చూస్తే చాలయ్యా ఆ విగ్రహం. వెలిసెను మా కోసం, దర్శనం మా కోసం, చూస్తే చాలయ్యా ఆ విగ్రహం. ఓ అయ్యా మా అయ్యా బాపయ్య పెద్దయ్యరో శరణు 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 స్వాములు. సంపదల సౌఖ్యాల భాగ్యాల శబరిమల మణికంధరుడుండే తావు. భక్తులు శతకోటి మొక్కుబడులు చెల్లించగ వచ్చేరు, శరణం అని పడి వచ్చేరు, స్వామి శరణం అని పడి వచ్చేరు. ముడుపు మూట తల మీద పెట్టుకొని కరిమల నీలిమల ఎక్కుతూ దాటుతూ, ముడుపు మూట తల మీద పెట్టుకొని కరిమల నీలిమల ఎక్కుతూ దాటుతూ, ముడుపు మూట తల మీద పెట్టుకొని కరిమల నీలిమల ఎక్కుతూ దాటుతూ, 18 మెట్లు మెట్టుతూ నడుస్తూ శరణు శరణంటూ పాడుతూ వచ్చేము. మోక్షమే ముక్తిని మోక్షమే ముక్తిని ఆడుతూ పాడుతూ వచ్చేటి భక్తులకు అభయమే. మోక్షమే ముక్తిని ఆడుతూ పాడుతూ వచ్చేటి భక్తులకు అభయమే. ఓ అయ్యా మా అయ్య బాపయ్య పెద్దయ్యరో శరణు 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 స్వాములు. సంపదల సౌఖ్యాల భాగ్యాల శబరిమల మణికంధరుడుండే తావు. భక్తులు శతకోటి మొక్కుబడులు చెల్లించగ వచ్చేరు, శరణం అని పడి వచ్చేరు, స్వామి శరణం అని పడి వచ్చేరు.